మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఈ ప్రాంతంలో ప్రాంత డెవలప్మెంట్ కోసం కానీ, ఈ ప్రాంతంలో చుట్టుపక్కల విలేజెస్లో కానీ ప్రతి విలేజ్కు లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పించాం. నేను మినిస్టర్గా ఉన్నప్పుడు నా ఐదు విలేజ్లు ఉంటే అక్కడ ఐదు విలేజ్లకు లిఫ్ట్ ఇరిగేషన్, తాండ్రపాటుకు రెండు, పంచలింగాలకు ఒకటి, గొంతిపర్లకు ఒకటి, దేవమడకు ఒకటి, ఒక దానికి రెండు కాబట్టి ఐదు వరకు లిఫ్ట్ ఇరిగేషన్. ప్రతి ఒక్కటి మనకు కోస్టల్ లైట్లు ఉందో భూమి అట్లా పంటలు వేసుకునే దానికి అన్నీ మొత్తం వాళ్ళకు ఉండే భూములకంతా ఆల్మోస్ట్ వచ్చేది అట్లా, ఆల్మోస్ట్ భూములకంతా ఇరిగేషన్ వచ్చేది అట్లా చేపించాం. స్కూల్ కట్టాం, ఇండోర్ స్టే స్టేడియంలు కట్టాం, ఇండోర్ స్టేడియంలు కట్టాం. స్కూల్ ఇది ముస్లింలకు, క్రిస్టియన్లకు, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన షాదీఖానాలు, చర్చులు, టెంపుల్స్ అన్నీ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ కమ్యూనిటీ అన్ని సహకారాలు అందిస్తాం. మాకు ప్రజలకు మధ్యన గోట కట్టదండి. మీరు మీడియాకు కానీ ప్రాపగాండాకు పోయే ముందు మాతో ఒక సిట్అవుట్ వేసింటే బాగుండేది. మీరు ప్రాపగాండానే ముఖ్యము, డస్ట్ తోయటమే ముఖ్యం అనుకుంటే అది తప్పు అవుతుంది మిస్టర్ బాబురావు గారు. కూర్చోండి, ఇప్పుడైనా I'm challenging, I will prove it. You can sit in our meeting. Six months I will wait, you prove it. Until that I will not take any steps for construction of that project. Banned item వాడేదానికి ఎట్లయితుంది? ఆ ప్రోడక్ట్, ఆ కెమికలే వాడంనైనా ఆ ప్రోడక్ట్ చేసే దాంట్లో ఆ కెమికల్ వాడే ప్రసక్తే లేదు. ఆ ప్రోడక్ట్తో ప్రోడక్ట్ చేసే పనే లేదు ఆ కెమికల్తో. మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.